om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్టు ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు శివ పరమాత్మ పిల్లలైన మనందరికీ తెలియచేసిన మురళీలోని మధుర మహావాక్యాల యొక్క సారాంశాన్ని ఇప్పుడు మనం విందాం. బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు మొత్తం కల్పంలో ఆల్ రౌండ్ పాత్రను అభినయించారు. ఇప్పుడు పాత్ర పూర్తయింది, ఇంటికి వెళ్ళాలి. ప్రశ్న: పిల్లలైన మీరు మీ భాగ్యాన్ని ఎటువంటి శబ్దాలతో మహిమ చేస్తారు? జవాబు: మేము పిలక బ్రాహ్మణులం, అనగా శిఖరం వంటి వారం. నిరాకార భగవంతుడు కూర్చొని మమ్మల్ని చదివిస్తారు. ప్రపంచంలో మనుషులను మనుషులు చదివిస్తారు, కానీ మమ్మల్ని స్వయంగా భగవంతుడే చదివిస్తారు. కనుక ఎంత భాగ్యవంతులమయ్యామో. రెండవ ప్రశ్న, ఈ డ్రామాలో అందరికంటే గొప్ప పొజిషన్ ఎవరిది? అనగా గొప్ప హోదా ఎవరిది? జవాబు: నిరాకార తండ్రిది. వారు ఆత్మలందరి తండ్రి. ఆత్మలన్నీ డ్రామా సూత్రంలో బంధింపబడి ఉన్నాయి. అందరికంటే గొప్ప పొజిషన్ తండ్రిది. ధారణ కొరకు ముఖ్య సారాంశం. మొదటి పాయింట్, ఆత్మిక మార్గదర్శిగా అయ్యి అందరికీ ఆత్మిక ఇంటి యొక్క దారిని తెలియచేయాలి. జ్ఞాన యోగాల అస్త్ర శస్త్రాలతో మొత్తం విశ్వంపై రాజ్యపాలన చేయాలి. డబల్ అహింసకులుగా అవ్వాలి. రెండవ పాయింట్, ఎనభై నాలుగు జన్మల ఆల్రౌండ్ పాత్రను అభినయించేవారు ఇప్పుడు ఆల్రౌండర్లుగా అవ్వాలి. అన్ని పనులు చేయాలి, అనగా అన్ని రకాలైన సేవలు చేయాలి. అనంతమైన వెరైటీ డ్రామాలో ప్రతి పాత్రధారి యొక్క పాత్రను చూస్తూ హర్షితంగా ఉండాలి. వరదానము: అవినాశి ఉమంగ ఉత్సాహాల ద్వారా తుఫాన్లను తోఫాగా అనగా బహుమతిగా చేసుకునే శ్రేష్ఠ బ్రాహ్మణ ఆత్మాభవ. వివరణ: ఉమంగ ఉత్సాహాలే బ్రాహ్మణ ఆత్మల ఎగిరే కళకు రెక్కలు. ఈ రెక్కలతో సదా ఎగురుతూ ఉండండి. ఈ ఉమంగ ఉత్సాహాలు బ్రాహ్మణులైన మీకు అతిపెద్ద శక్తి. మీది నీరస జీవితం కాదు. ఉమంగ ఉత్సాహాల రసము సదా ఉంటుంది. ఉమంగ ఉత్సాహాలు కష్టాన్ని కూడా సులభం చేసేస్తాయి. వారెప్పుడూ కూడా వ్యాకుల పడరు. ఉత్సాహము తుఫాన్ను కూడా తోఫాగా అనగా బహుమతిగా చేసేస్తుంది. ఉత్సాహము ఎలాంటి పరీక్షనైనా లేక సమస్యనైనా మనోరంజనంగా అనుభవం చేయిస్తుంది. ఇటువంటి అవినాశి ఉమంగ ఉత్సాహాలతో ఉండేవారే శ్రేష్టమైన బ్రాహ్మణ ఆత్మలు. స్లోగన్: శాంతి యొక్క సాంబ్రాణిని వెలిగించి ఉంచుకుంటే అశాంతి అనే దుర్గంధము సమాప్తి అయిపోతుంది. శాంతి యొక్క సాంబ్రాణిని వెలిగించి ఉంచుకుంటే అశాంతి అనేటువంటి దుర్గంధము సమాప్తి అయిపోతుంది. అచ్చా, ఓం శాంతి.